నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. మీ హృదయాల లోతుల్లో దాగి ఉన్న నిశ్శబ్దాన్ని నేను వింటున్నాను. మీ కన్నీళ్ల బరువును నేను ఎరుగుదును. మీరు మాటలలో చెప్పలేని బాధను, మీ ఆత్మలో మోసుకుంటూ నడిచే భారాన్ని నేను చూస్తున్నాను. ఈ క్షణంలో మీరు ఒంటరిగా ఉన్నామనే భావనలో ఉండవచ్చు, కానీ సత్యమిదే, దేవుడు ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టడు. నేను నీతోనే ఉన్నాను. నీవు నన్ను చూడకపోయినా, నన్ను అనుభవించకపోయినా, నా సన్నిధి నిన్ను చుట్టుముట్టి ఉంది. నా పిల్లలారా, మీరు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మీ తల్లి చేతిని పట్టుకుని నడిచినట్లే ఈ జీవిత ప్రయాణంలో నేను నీ చేతిని పట్టుకుని నడిపిస్తున్నాను. కొన్నిసార్లు మార్గం చీకటిగా కనిపిస్తుంది. కొన్నిసార్లు అడుగులు వేయడానికి భయం పుడుతుంది. అప్పుడు నీవు వెనుదిరిగి చూస్తావు, దేవా, నీవు ఎక్కడ ఉన్నావు అని ప్రశ్నిస్తావు. కాని విను, ఆ చీకటి క్షణాల్లోనే నేను నిన్ను నా ఒడిలో మోస్తున్నాను. నీవు నడవలేనప్పుడు నేను నిన్ను మోస్తాను. నీవు బలహీనంగా ఉన్నప్పుడు నా బలం నీలో ప్రవహిస్తుంది. నా ప్రియమైన పిల్లలారా, ఈ లోకంలో మీరు ఎదుర్కొనే బాధలు తాత్కాలికమైనవి. అవి మీను కూల్చివేయడానికి కాదు, మిమ్మల్ని శుద్ధి చేయడానికి. బంగారం అగ్నిలో శుద్ధి చేయబడినట్లే మీ విశ్వాసం కూడా పరీక్షలలో మెరుస్తుంది. నీవు ఎందుకు ఇలా జరుగుతోందని అడుగుతావు. కాని ప్రతి కన్నీటి వెనుక ఒక అర్థం ఉంది. ప్రతి నొప్పి వెనుక ఒక ఉద్దేశ్యం ఉంది. నేను నీ జీవితాన్ని నిరర్ధకంగా నడిపించను. నీ ప్రతి శ్వాసను నేను లెక్కించాను. నా పిల్లలారా, మీరు విరిగిపోయిన హృదయాలతో నా దగ్గరకు వచ్చినప్పుడు నేను మీను తిరస్కరించను. విరిగిన హృదయమే నాకు ఇష్టమైన బలిపీఠం. నీవు నీ పాపభారంతో కుంగిపోయినప్పుడు, నీవు నీ గతాన్ని చూసి సిగ్గుపడినప్పుడు గుర్తుంచుకో, నేను నేను తీర్పు చేయడానికి కాదు, రక్షించడానికి వచ్చాను. నా ప్రేమకు అంచులు లేవు. నా క్షమకు హద్దులు లేవు. నీవు ఎన్నిసార్లు పడిపోయినా, ఎన్నిసార్లు తప్పు చేసినా, నీవు నా వైపు తిరిగితే చాలు, నేను నిన్ను ఆహ్వానిస్తాను. నా ప్రియమైన పిల్లలారా, ఈ లోకపు మాటలు నీకు విలువలేనివిగా అనిపించవచ్చు. మనుషుల మాటలు నిన్ను గాయపరచవచ్చు. వారు నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు. వారు నిన్ను వదిలివేయవచ్చు. కానీ నేను అలా చేయను. తల్లి తన శిశువును మరిచిపోవచ్చా? ఒకవేళ ఆమె మరిచినా నేను నిన్ను మరిచిపోను. నీ పేరు నా చేతులపై చెక్కబడి ఉంది. నీవు నన్ను పిలిచే ముందు నుంచే నీ అవసరాలను నేను ఎరుగుదును. నా పిల్లలారా, భయపడకండి. భయం మీ విశ్వాసాన్ని దోచుకుంటుంది, ఆశను చంపుతుంది. కాని నేను మీకు ఇచ్చినది భయ ఆత్మ కాదు, శక్తి, ప్రేమ, నియంత్రణ కలిగిన ఆత్మ. నీవు భయపడినప్పుడు నా వాక్యాన్ని గుర్తు చేసుకో.
నేను నీకు తోడుగా ఉన్నాను. నీ కుడి చేతితో నిన్ను ఆదరిస్తాను. నీ కన్నీళ్లు నేలపై పడే ముందు నా చేతుల్లో పడతాయి. నా ప్రియమైన పిల్లలారా, మీరు ప్రార్థనలో మౌనంగా ఉన్నప్పుడు కూడా నేను వింటున్నాను. మాటలు లేకుండా నీ హృదయం ఏడుస్తున్నప్పుడు ఆ ఆర్తనాదం నా చెవులకు చేరుతుంది. నీవు బలహీనుడవని అనుకునే ఆ క్షణంలోనే నా శక్తి నీలో సంపూర్ణమవుతుంది. నీవు ఒంటరిగా పోరాడాల్సిన అవసరం లేదు. ఈ యుద్ధం నీది కాదు, నాది. నా పిల్లలారా, మీరు మీ భవిష్యత్తును చూసి ఆందోళన చెందుతున్నారు. రేపు ఏమవుతుందో అని ఆలోచిస్తున్నారు. కానీ విను, రేపటి దినం నా చేతుల్లో ఉంది. ఈ రోజు నీకు ఇచ్చిన శ్వాసను సంతోషంగా స్వీకరించు. ఈ రోజు నన్ను నమ్ము. రేపు గురించి ఆందోళన చెందవద్దు. ఆందోళన నీ జీవితానికి ఒక్క క్షణం కూడా జోడించదు. కానీ విశ్వాసం నీ హృదయానికి శాంతిని ఇస్తుంది. నా ప్రియమైన పిల్లలారా, మీరు ఇతరులను క్షమించలేక బాధపడుతున్నారు. మీకు చేసిన అన్యాయం మీ హృదయంలో ముల్లులా గుచ్చుకుంటోంది. కానీ క్షమించు. క్షమించడం బలహీనత కాదు, అది దైవిక శక్తి. నీవు క్షమించినప్పుడు నీవు ఆ బంధనాల నుండి విడుదలవుతావు. నీవు ఇతరులను విడిచిపెట్టినప్పుడు నేను నిన్ను నా శాంతితో నింపుతాను. నా పిల్లలారా, ఈ ప్రయాణంలో మీరు అలసిపోతారు. మీ అడుగులు భారంగా అనిపిస్తాయి. అప్పుడు నా దగ్గరకు రండి. అలసిపోయినవారు, భారమోయువారు నా దగ్గరకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను. నా ఒడిలో నిశ్చలంగా ఉండండి. నా హృదయ స్పందనను వినండి. అక్కడే మీ ఆత్మకు నిజమైన విశ్రాంతి దొరుకుతుంది. నా ప్రియమైన పిల్లలారా, మీరు విలువైనవారు. ఈ లోకపు కొలమానాలతో మీను కొలవకండి. నా దృష్టిలో మీరు అమూల్యమైన ముత్యాలు. మీలో నేను పెట్టిన వెలుగు ఎవరూ ఆర్పలేరు. మీరు పడిపోయిన చోటే నేను మీను లేపుతాను. మీరు కోల్పోయిన చోటే నేను మీకు కొత్త ఆశను ఇస్తాను. నా పిల్లలారా, గుర్తుంచుకో, దేవుడు ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టడు. నీవు నన్ను వదిలినట్టు అనిపించవచ్చు, కాని నేను నీ పక్కనే నిలబడి ఉన్నాను. నీవు చీకటిలో నడిచినా నా వెలుగు నీకు దారి చూపుతుంది. నీవు నిశ్శబ్దంలో ఉన్నా నా స్వరం నీ ఆత్మలో మ్రోగుతుంది. నీవు ఏడుస్తున్నా నా ప్రేమ నీ కన్నీళ్లను తుడుస్తుంది. చివరిగా నా ప్రియమైన పిల్లలారా, నా మీద నమ్మకం ఉంచండి. మీ హృదయమంతా నాతో నింపండి. మీ బాధలను నా పాదాల దగ్గర ఉంచండి. నేను మీను ప్రేమిస్తున్నాను, నిన్న, నేడు, ఎల్లప్పుడూ. ఈ ప్రేమ నుండి నిన్ను ఎవరూ వేరు చేయలేరు. దేవుడు ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టడు. ఈ సత్యాన్ని నీ హృదయంలో ముద్రించుకో. ఈ సత్యంలో నడుచుకో.
ఈ సత్యంలో జీవించు. నా ప్రియమైన పిల్లలారా, ఇంకా విను. నా స్వరం నీ హృదయ ద్వారాన్ని మృదువుగా తట్టుతోంది. నీవు అలసిపోయి ఇక ముందుకు సాగలేనని అనుకునే ఆ క్షణంలోనే నేను నీతో మరింత సమీపంగా ఉన్నాను. నీవు నిశ్శబ్దంగా కూర్చుని మాటలు లేకుండా లోపలే ఏడుస్తున్నప్పుడు ఆ కన్నీళ్ల భాష నాకు బాగా తెలుసు. మనుషులు నీ బాధను చూడకపోయినా నేను చూస్తున్నాను. మనుషులు నీ నొప్పిని తక్కువగా భావించినా నేను దానిని నా హృదయానికి దగ్గరగా ఉంచుకుంటాను. ఎందుకంటే నీవు నా వాడవు, నా ప్రాణప్రియుడవు. నా పిల్లలారా, జీవితంలో కొన్ని రోజులు భారంగా అనిపిస్తాయి. ఉదయం వెలుగు కనిపించినా హృదయం మాత్రం చీకటిలోనే ఉంటుంది. నవ్వాలని ప్రయత్నించినా ఆ నవ్వు పెదవుల వరకే పరిమితం అవుతుంది. ఆ క్షణాల్లో నీవు ఇలా అనుకుంటావు, దేవా, నా ప్రార్థనలు నీకు వినిపిస్తున్నాయా అని. విను నా బిడ్డ, నీవు పలికే ప్రతి మాట నా సన్నిధిలో ఉంది. నీవు పలకని ఆర్తనాదం కూడా నా చెవులకు చేరుతుంది. నా సమయం ఆలస్యంగా అనిపించవచ్చు, కానీ నా సమయం పరిపూర్ణమైనది. నేను ఎప్పుడూ ఆలస్యం చేయను, ముందుగా కూడా వెళ్ళను. నీ జీవితానికి సరైన క్షణంలోనే నేను కార్యం చేస్తాను. నా ప్రియమైన పిల్లలారా, నీవు నీ గతాన్ని గుర్తు చేసుకుని బాధపడుతున్నావు. చేసిన తప్పులు, తీసుకున్న తప్పు నిర్ణయాలు నీ మనసును వెంటాడుతున్నాయి. ఇలా జరగకుండా ఉండి ఉంటే బాగుండేది అనే ఆలోచనలు నిన్ను నిద్రపోనివ్వడం లేదు. కానీ విను, నీ గతం నిన్ను నిర్వచించదు. నీ తప్పులు నా కృపను ఆపలేవు. నీవు పశ్చాత్తాపంతో నా వైపు తిరిగిన క్షణంలోనే నేను నీకు కొత్త ఆరంభాన్ని ఇస్తాను. పాతవి గడిచిపోయాయి, ఇదిగో నూతనమైనది ఆరంభమవుతోంది. నీకు ఇది కనిపించకపోయినా నా చేతి పనితనం నీ జీవితంలో కొనసాగుతూనే ఉంది. నా పిల్లలారా, కొన్నిసార్లు నీవు ఒంటరిగా ఉన్నట్టు అనిపిస్తుంది. జనసమూహంలో ఉన్న హృదయం మాత్రం ఖాళీగా ఉంటుంది. నీ చుట్టూ ఉన్నవారు నీ శరీరాన్ని చూస్తారు, కాని నీ ఆత్మలోని ఆకలిని గుర్తించరు. ఆ ఆకలి నా కోసం. ఆ ఖాళీ నా సన్నిధితోనే నిండుతుంది. నీవు ఇతరత్రా నింపాలని ప్రయత్నించినా అది నిండదు. నా దగ్గరకు రా. నీ హృదయ ద్వారాన్ని తెరువు. నేను లోనికి వచ్చి నీతో కలిసి భోజనం చేస్తాను. నా సన్నిధిలో నీవు ఎప్పుడూ ఒంటరివాడవు. నా ప్రియమైన పిల్లలారా, నీవు నీ బలహీనతలను చూసి నిరుత్సాహపడవద్దు. నీవు పడిపోతావని నాకు తెలుసు.
నీవు తడబడతావని నాకు తెలుసు. అయినా నేను నిన్ను ఎన్నుకున్నాను. నీ బలహీనతల్లోనే నా మహిమ ప్రకటిస్తుంది. నీవు నేను చేయలేను అని అనుకునే చోటే నేను నేను చేయగలను అని నీ జీవితంలో ప్రకటిస్తాను. నీవు నీమీద ఆశ వదిలేసినప్పుడు కూడా నేను నీమీద ఆశ వదిలిపెట్టలేదు. నా పిల్లలారా, నీకు న్యాయం జరగలేదని అనిపించవచ్చు. నీవు నిజాయితీగా నడిచినా అపనిందలు నీమీద వచ్చాయి. నీవు మంచిని చేసినా ప్రతిఫలం కఠినంగా అనిపించింది. అప్పుడు నీ హృదయం ప్రశ్నిస్తుంది, దేవా, నీవు చూస్తున్నావా అని. అవును, నేను చూస్తున్నాను. ప్రతి అన్యాయాన్ని నేను లెక్కించాను. ప్రతి గాయాన్ని నేను గుర్తుంచుకున్నాను. ప్రతీకారం నీ చేతుల్లో ఉండనివ్వకు. న్యాయం నా చేతుల్లో ఉంచు. నేను న్యాయాధిపతిని. సరైన సమయంలో నేను నీకు న్యాయం చేస్తాను. అది నీ ఆత్మకు శాంతిని, నీ జీవితానికి సాక్ష్యాన్ని తెస్తుంది. నా ప్రియమైన పిల్లలారా, ప్రార్థన కేవలం మాటల సమాహారం కాదు. అది నాతో నీ మధ్య ఉన్న జీవంతమైన సంబంధం. నీవు నాతో మాట్లాడినప్పుడు నీవు నా హృదయానికి దగ్గరవుతావు. నీవు మౌనంగా ఉన్నప్పుడు కూడా నా సన్నిధిలో ఉండటం నేర్చుకో. ఆ మౌనంలోనే నేను నీకు దారి చూపుతాను. ఆ నిశ్శబ్దంలోనే నీ గందరగోళం క్రమంగా శాంతిగా మారుతుంది. నా పిల్లలారా, నీ జీవితంలో కొన్ని ద్వారాలు మూసివేయబడ్డాయని నీవు బాధపడుతున్నావు. నీవు కోరుకున్న మార్గాలు మూసుకుపోయినట్టు అనిపిస్తుంది. కాని విను, నేను మూసిన ద్వారం నీకు హాని చేయడానికి కాదు. నేను తెరవబోయే ద్వారం నీవు ఊహించని ఆశీర్వాదాన్ని తీసుకువస్తుంది. నీవు వెనుదిరిగి చూస్తే ఒకరోజు అర్థమవుతుంది, ఆ మూసివేత కూడా నా కృపలో భాగమే అని. నా ప్రియమైన పిల్లలారా, నీవు భవిష్యత్తును చూసి భయపడవద్దు. నీవు తెలియని రేపును చూసి వణికవద్దు. రేపు నీ చేతుల్లో లేదు, కానీ నా చేతుల్లో ఉంది. నేను నీ ముందుగా నడిచేవాడిని. వంకర మార్గాలను సరిచేస్తాను. ఎత్తైన గోడలను కూల్చుతాను. నీ అడుగులకు సరైన దారి సిద్ధం చేస్తాను. నీవు చేయాల్సింది ఒక్కటే, నన్ను నమ్మి ముందుకు సాగడం. నా పిల్లలారా, ప్రేమను విడిచిపెట్టవద్దు. ఈ లోకం ప్రేమను వక్రీకరించింది. స్వార్థంతో, గాయాలతో ప్రేమను మలిచింది. కాని నీవు నా ప్రేమలో నిలిచిపో. నేను చూపిన ప్రేమను ఇతరులకు చూపు. అది సులభం కాదు, కానీ అది దైవికం. నీవు ప్రేమించినప్పుడు నీవు నా స్వభావాన్ని ప్రతిబింబిస్తావు. నీవు ప్రేమలో నడిచినప్పుడు చీకటి కూడా వెనక్కి తగ్గుతుంది. నా ప్రియమైన పిల్లలారా, చివరిగా నేను నీకు మరొక్కసారి చెబుతున్నాను, దేవుడు ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టడు. నీవు బలంగా ఉన్నప్పుడు మాత్రమే కాదు, నీవు పూర్తిగా విరిగిపోయినప్పుడు కూడా. నీవు నమ్మకంగా ఉన్నప్పుడు మాత్రమే కాదు, నీవు సందేహంలో ఉన్నప్పుడు కూడా.
నా ప్రేమ నీ పనుల మీద ఆధారపడి లేదు. అది నీవెవరో అనే సత్యంపై ఆధారపడి ఉండి నీవు నా సంతానివి. ఈ మాటలను నీ హృదయంలో దాచుకో నా బిడ్డ. రాత్రి నిద్రపోకముందు వీటిని గుర్తు చేసుకో. ఉదయం లేవగానే వీటిని నీ ఆత్మతో పలుకు. నీవు ఒంటరిగా లేవు. నీవు విడిచిపెట్టబడలేదు. నీవు మరచిపోలేదు. నేను నీతో ఉన్నాను. నిన్ను నడిపిస్తున్నాను. నిన్ను ప్రేమిస్తున్నాను. ఎల్లప్పుడూ. దేవుడు ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టడు. నా ప్రియమైన పిల్లలారా, ఇంకా నా హృదయపు మాటలను విను. నీ ఆత్మ అలసిపోయి నీవు లోపలే విరిగిపోయినట్టు అనిపించినా నా సన్నిధి నిన్ను మెల్లగా కప్పేస్తోంది. నీవు గమనించకపోయినా ప్రతిక్షణం నేను నీ పక్కనే ఉన్నాను. నీవు నన్ను పట్టుకోలేనట్టు అనిపించినా నా చేయి మాత్రం ఎప్పుడూ నిన్ను పట్టుకుని ఉంది. నీవు జారిపడినప్పుడు నేలపై నీవు ఒంటరిగా పడిపోలేదు. నా చేయి నిన్ను తాకింది. నా ప్రేమ నిన్ను కాపాడింది. నా పిల్లలారా, జీవితంలో కొన్ని రాత్రులు చాలా దీర్ఘంగా అనిపిస్తాయి. చీకటి తగ్గదనిపిస్తుంది. ప్రార్థించినా సమాధానం రాకపోయినట్టు అనిపిస్తుంది. అప్పుడు నీ హృదయం అలసిపోతుంది, విశ్వాసం కదిలిపోతుంది. కానీ విను, రాత్రి ఎంత గాఢంగా ఉన్నా ఉదయం ఖచ్చితంగా వస్తుంది. ఆ ఉదయం నా చేతుల్లోనే ఉంది. నీవు చూడలేని ఆ వెలుగు వైపు నేను నిన్ను నడిపిస్తున్నాను. నీవు ఒక్క అడుగు వేయలేనప్పుడు నేను నిన్ను ఎత్తుకుని ముందుకు తీసుకెళ్తాను. నా ప్రియమైన పిల్లలారా, నీవు నీ విలువను మరచిపోయావు. ఇతరుల మాటలు, వారి నిర్లక్ష్యం నీ మనసులో గాయాలు చేశాయి. నేను ఎందుకు ఇలా ఉన్నాను? నాకు ఎందుకు ఈ బాధ అని నీవు నిన్ను నీవే ప్రశ్నించుకుంటున్నావు. కాని విను నా బిడ్డ, నీవు యాదృచ్ఛికంగా సృష్టించబడలేదు. నీ శ్వాసలో నా ఉద్దేశ్యం ఉంది. నీ కన్నీళ్లలో కూడా నా ప్రణాళిక దాగి ఉంది. నీవు ఈ భూమిపై ఉన్నావంటే అది ఒక కారణంతోనే. నీవు నిన్ను తక్కువగా భావించవద్దు. నా దృష్టిలో నీవు అమూల్యుడవు. నా పిల్లలారా, నీవు ఇతరులతో పోల్చుకుంటూ బాధపడవద్దు. వారి ప్రయాణం వేరు, నీ ప్రయాణం వేరు. వారికి ఇచ్చిన దారిని నీకు ఇవ్వకపోయానని నీవు అనుకుంటున్నావు. కాని విను, నేను ప్రతి ఒక్కరినీ ప్రత్యేకంగా నడిపిస్తాను. నీకు ఇచ్చిన మార్గం నీ ఆత్మకు సరిపోయేది. నీవు వెనుకబడిపోయినట్టు అనిపించినా నా దృష్టిలో నీవు సరైన చోటే ఉన్నావు. నా సమయానికి ముందుకు వెనుకకు ఎవ్వరూ వెళ్ళలేరు. నా ప్రియమైన పిల్లలారా, నీవు నిశ్శబ్దంగా చేసే పోరాటాలు నాకు తెలుసు. బయటకు నవ్వుతూ లోపల రక్తం కారుతున్నట్టు నీవు అనుభవిస్తున్నావు. ఎవరికీ చెప్పలేని బాధలు నీ గుండెల్లో ముద్రలుగా ఉన్నాయి. కాని విను, నీవు వాటిని నా దగ్గర దాచాల్సిన అవసరం లేదు. నా దగ్గర దాచుకో. నా పాదాల దగ్గర ఉంచు.
నేను నీ భారాన్ని మోయడానికి సిద్ధంగా ఉన్నాను. నీవు ఒంటరిగా మోయాల్సిన అవసరం లేదు. నా పిల్లలారా, నీ హృదయంలో కోపం, బాధ, నిరాశ పేరుకుపోతున్నట్టు అనిపిస్తే వాటిని నా వెలుగులోకి తీసుకురా. చీకటిలో దాచిన గాయం మరింత లోతుగా మారుతుంది. కానీ నా వెలుగు దానిని తాకినప్పుడు అది మెల్లగా నయమవుతుంది. నీవు నన్ను నమ్మి నీ గాయాలను నాకు చూపినప్పుడు నేను వాటిని మృదువుగా తాకుతాను. నా స్పర్శలో స్వస్థత ఉంది. నా మాటలో జీవం ఉంది. నా ప్రియమైన పిల్లలారా, నీవు చేసిన మంచి పనులు వృధా కాలేదు. నీవు చూపిన దయ, నీవు కార్చిన కన్నీళ్లు, నీవు చేసిన ప్రార్థనలు అన్నీ నా దగ్గర లెక్కించబడ్డాయి. నీవు విత్తిన ప్రతి మంచి విత్తనం తన కాలంలో ఫలిస్తుంది. నీవు ఇప్పుడే ఫలితాన్ని చూడకపోయినా నేలలో అది పనిచేస్తూనే ఉంది. నిరుత్సాహపడవద్దు. ఆశను విడిచిపెట్టవద్దు. నా పిల్లలారా, కొన్నిసార్లు నీవు నన్ను దూరంగా అనుభవిస్తావు. ప్రార్థన పొడిగా అనిపిస్తుంది. నా వాక్యం నీ హృదయాన్ని తాకనట్టు అనిపిస్తుంది. అప్పుడు నీవు అనుకుంటావు, నేను దేవునికి దూరమయ్యానా? కానీ విను, ఆ అనుభూతులు సత్యాన్ని మార్చవు. నీవు నన్ను అనుభవించకపోయినా నేను నీ దగ్గరే ఉన్నాను. తండ్రి తన బిడ్డను నిద్రలో ఉన్నప్పుడు వదిలిపెట్టడు కదా? అలాగే నీవు ఆత్మలో నిద్రిస్తున్నట్టు అనిపించినా నేను నీ పక్కనే కాపలాగా ఉన్నాను. నా ప్రియమైన పిల్లలారా, నీవు నన్ను అర్థం చేసుకోలేని క్షణాలు వస్తాయి. నా మార్గాలు నీకు అర్థం కావు. నా నిర్ణయాలు కఠినంగా అనిపిస్తాయి. కానీ విను, నా దృష్టి నీ ఒక్క క్షణానికే పరిమితం కాదు. నీ జీవితం మొత్తాన్ని నేను చూస్తున్నాను. నీవు చూడలేని ముగింపును నేను చూస్తున్నాను. అందుకే కొన్నిసార్లు నేను నిన్ను ఆపుతాను, కొన్నిసార్లు నిన్ను మలుస్తాను. అది ప్రేమతోనే. నా పిల్లలారా, నీవు ప్రార్థనలో నన్ను అడిగినప్పుడు నా చిత్తం కాక నీ చిత్తం నెరవేరుగాక అని చెప్పడం నేర్చుకో. అది ఓటమి కాదు, అది విశ్వాసం. నీవు నా చిత్తంలో విశ్రాంతి పొందినప్పుడు నీ హృదయం భారాల నుండి విముక్తి పొందుతుంది. నా చిత్తం ఎప్పుడూ నీకు హానికరం కాదు. అది నీకు జీవం ఇచ్చేది, శాంతిని ఇచ్చేది. నా ప్రియమైన పిల్లలారా, ఈ లోకంలో నీకు దుఃఖం ఉంటుంది. కానీ ధైర్యంగా ఉండు. నేను లోకాన్ని జయించాను. నీ బాధలు నిన్ను మింగివేయవు. నీ కన్నీళ్లు నిన్ను నాశనం చేయవు. అవే ఒకరోజు నీ సాక్ష్యంగా మారతాయి. నీవు ఎక్కడ విరిగిపోయావో అక్కడే నా మహిమ ప్రత్యక్షమవుతుంది. నా పిల్లలారా, నీ ప్రయాణం ఇంకా ముగియలేదు. నీవు ఆగిపోయానని అనుకున్న చోటే నేను కొత్త ఆరంభాన్ని సిద్ధం చేస్తున్నాను. నీవు తలుపులు మూసుకుపోయాయని అనుకున్న చోటే నేను కొత్త మార్గాన్ని తెరుస్తాను.
నీవు ఆశ వదిలేసిన క్షణంలో కూడా నేను నీ మీద ఆశ వదిలిపెట్టలేదు. నా ప్రియమైన పిల్లలారా, మరోసారి నీకు గుర్తు చేస్తున్నాను, దేవుడు ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టడు. నీవు నన్ను అర్థం చేసుకోకపోయినా, నీవు నన్ను అనుభవించకపోయినా, నీవు నన్ను ప్రశ్నించినా నా ప్రేమ మాత్రం మారదు. అది స్థిరంగా ఉంటుంది. అది నిన్ను వెంబడిస్తుంది. అది నిన్ను పట్టుకుని ఉంచుతుంది. ఈ మాటలు నీ ఆత్మలో లోతుగా నాటుకుపోవాలని నేను కోరుకుంటున్నాను. నీవు కూలిపోయినప్పుడు ఇవే నిన్ను లేపాలి. నీవు అలసిపోయినప్పుడు ఇవే నీకు విశ్రాంతి ఇవ్వాలి. నీవు భయపడినప్పుడు ఇవే నీకు ధైర్యం ఇవ్వాలి. నీవు ఒంటరిగా అనిపించినప్పుడు ఇవే నీకు సాంగత్యంగా ఉండాలి. నేను నీతో ఉన్నాను, నా బిడ్డ. నిన్ను నడిపిస్తున్నాను. నిన్ను మలుస్తున్నాను. నిన్ను ప్రేమిస్తున్నాను. ఈ ప్రేమకు ముగింపు లేదు. ఈ సన్నిధికి విరామం లేదు. దేవుడు ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టడు. ఎల్లప్పుడూ. నా ప్రియమైన పిల్లలారా, ఇంకా నా మాటలను నీ హృదయం లోతుల్లోకి అనుమతించు. నీవు వినిపించుకోలేనంత అలసిపోయినప్పుడు కూడా నా స్వరం నీ ఆత్మలో నెమ్మదిగా ప్రవహిస్తోంది. నీవు ఆగిపోయానని అనుకున్న చోట నేను నిన్ను ఆపలేదు. నీవు ఖాళీగా ఉన్నానని అనుకున్న సమయంలో నేను నిన్ను నా సన్నిధితో నింపుతున్నాను. నీవు నన్ను పట్టుకోలేనంత బలహీనంగా ఉన్నప్పుడు కూడా నా చేయి మాత్రం నిన్ను గట్టిగా పట్టుకుని ఉంది. నా పిల్లలారా, నీవు నీ కన్నీళ్లను దాచుకోవడం నేర్చుకున్నావు. ఇతరులు చూడకూడదని, బలంగా కనిపించాలని నీవు ప్రయత్నిస్తున్నావు. కాని నా దగ్గర బలంగా నటించాల్సిన అవసరం లేదు. నా దగ్గర నీ గుండె తెరవచ్చు. నీ కన్నీళ్లు నా ముందు పవిత్రమైనవి. అవి నీ బలహీనత కాదు, అవి మీ నిజాయితీ. నేను వాటిని తుడవడానికి సిద్ధంగా ఉన్నాను. నీవు ఏడిచిన ప్రతి రాత్రి నాకు తెలుసు. నీవు నిద్రపోలేక తిరిగిన ప్రతి క్షణం నాకు తెలుసు. నా ప్రియమైన పిల్లలారా, నీవు ప్రార్థనలో చాలాసార్లు మౌనంగా ఉన్నావు. మాటలు రావడం లేదు. ఆలోచనలు గందరగోళంగా ఉన్నాయి. కాని విను, ప్రార్థన అంటే మాటల పరిమాణం కాదు, హృదయస్థితి. నీవు మాటలేక నా ముందు కూర్చున్నా అది నాకు ప్రియమైనదే. ఆ మౌనంలోనే నేను నీ ఆత్మను ఆదరిస్తాను. నీవు ఏమీ అడగలేని క్షణంలో కూడా నేను నీకు అవసరమైన దాన్ని సిద్ధం చేస్తూనే ఉంటాను. నా పిల్లలారా, నీవు ఎదుర్కొన్న నిరాకరణలు నీ మనసులో ముద్రలుగా ఉన్నాయి. నీవు అర్హుడవు కాదని, నీవు పనికిరావని, నీవు సరిపోడని చెప్పిన మాటలు ఇంకా నీ చెవుల్లో మారుమ్రోగుతున్నాయి. కాని విను నా బిడ్డా, నేను నిన్ను ఎన్నుకున్నాను. నేను నిన్ను పిలిచాను. నిన్ను సృష్టించినప్పుడు నేను పొరపాటు చేయలేదు. నీలో ఉన్న వెలుగును చూసే కళ అందరికీ ఉండదు. కాని నేను చూస్తున్నాను.
నాకు అది చాలును. నా ప్రియమైన పిల్లలారా, నీవు నీ మార్గాన్ని చూసి భయపడుతున్నావు. ముందున్న దారి స్పష్టంగా లేదు. ఒక్క అడుగు వేస్తే ఏమవుతుందో తెలియదు. కాని నీవు ఒక్క అడుగు విశ్వాసంతో వేయి. మిగతా దారిని నేను వెలిగిస్తాను. దీపం మొత్తం మార్గాన్ని ఒకేసారి చూపించదు, కాని ముందున్న అడుగుకు సరిపడా వెలుగు ఇస్తుంది. నా సన్నిధి కూడా అంతే. నీవు నన్ను నమ్మి ముందుకు సాగినప్పుడు నీ అడుగులు జారవు. నా పిల్లలారా, నీవు నీ ఆత్మలో ఒక భారాన్ని మోస్తున్నావు. అది మాటలలో చెప్పలేనిది. అది ఒక బాధ కావచ్చు, ఒక అపరాధ భావన కావచ్చు, ఒక భయం కావచ్చు. నీవు దానిని ఒంటరిగా మోస్తున్నావు. కాని విను, నేను నీ భారాన్ని మోయడానికి సిద్ధంగా ఉన్నాను. నీవు దానిని నా మీద వేయి. నీవు తేలికపడతావు. నా భుజాలు విస్తారమైనవి. నీ భారం నాకు భారంగా కాదు. నా ప్రియమైన పిల్లలారా, నీవు నీ పాపాలను గుర్తు చేసుకుని నన్ను దూరంగా ఉంచుకుంటున్నావు. నేను మళ్లీ తప్పు చేశాను, దేవుడు నన్ను అంగీకరించడు అని నీవు అనుకుంటున్నావు. కాని విను, నీవు పడిపోయినప్పుడు నిన్ను త్రోసివేయడానికి నేను రాలేదు. నిన్ను లేపడానికి వచ్చాను. నీవు పశ్చాత్తాపంతో నా వైపు ఒక్క అడుగు వేసిన చాలు, నేను నిన్ను ఆలింగనం చేసుకుంటాను. నా కృప నీ తప్పుల కంటే గొప్పది. నా పిల్లలారా, నీవు ఇతరుల కోసం చేసిన త్యాగాలు ఎవరూ గుర్తించనట్టు అనిపించవచ్చు. నీవు నిశ్శబ్దంగా సేవ చేసిన క్షణాలు, నీవు ఎవరికీ చెప్పకుండా చేసిన మంచి పనులు ఈ లోకం చూడకపోయినా నేను చూశాను. నేను మరచిపోలేదు. నా దగ్గర నీవు చేసిన ప్రతి మంచి పని గుర్తించబడి ఉంది. సరైన సమయంలో, సరైన విధంగా నేను నీకు ప్రతిఫలం ఇస్తాను. నా ప్రియమైన పిల్లలారా, నీవు నన్ను నమ్మడం అలసిపోయినట్టు అనిపించవచ్చు. విశ్వాసం భారంగా మారినట్టు అనిపించవచ్చు. కాని విను, నీవు నన్ను పట్టుకుని ఉండాల్సిన అవసరం లేదు. నేను నిన్ను పట్టుకుని ఉన్నాను. నీవు నీ విశ్వాసాన్ని నా చేతుల్లో ఉంచు. నేను దానిని కాపాడతాను. నీవు బలహీనంగా ఉన్నప్పుడు కూడా నా విశ్వాసం నిన్ను మోయిస్తుంది. నా పిల్లలారా, నీవు నీ హృదయంలోని ఖాళీని భర్తీ చేయాలని చాలా ప్రయత్నాలు చేశావు. కాని ఆ ఖాళీ ఇంకా అలాగే ఉంది. ఎందుకంటే అది నా స్థలము. అది నా సన్నిధితోనే నిండుతుంది. నీవు నా దగ్గరకు వచ్చినప్పుడు ఆ ఖాళీ శాంతిగా మారుతుంది. ఆ ఆకలి తృప్తిగా మారుతుంది. నా ప్రేమే నీ ఆత్మకు నిజమైన ఆహారం.
నా ప్రియమైన పిల్లలారా, నీవు ఒంటరిగా నడుస్తున్నట్టు అనిపించినా నీవు ఒంటరివాడవు. నీవు నిశ్శబ్దంలో ఉన్నప్పుడు కూడా నేను నీతో మాట్లాడుతున్నాను. నీవు అర్థం చేసుకోలేని సంఘటనల ద్వారా కూడా నేను నీకు బోధిస్తున్నాను. నీవు వెనక్కి చూసినప్పుడు ఒకరోజు అర్థమవుతుంది, ఆ కష్టమైన మార్గమే నిన్ను బలపరిచిందని, ఆ కన్నీళ్లే నిన్ను మృదువుగా మార్చాయని. నా పిల్లలారా, ఈ లోకం మారుతుంది, మనుషులు మారుతారు, పరిస్థితులు మారుతాయి. కానీ నేను మారను. నా ప్రేమ స్థిరమైనది. నా వాగ్దానాలు నిశ్చలమైనవి. నీవు నన్ను విడిచిపోయినట్టు అనిపించిన క్షణాల్లో కూడా నేను నిన్ను విడిచిపెట్టలేదు. నీ ప్రతి అడుగులో నేను నీతో ఉన్నాను. నా ప్రియమైన పిల్లలారా, ఇప్పుడు నీ హృదయాన్ని నిశ్చలంగా ఉంచు. భయాన్ని విడిచిపెట్టు. ఆశను పట్టుకో. నీవు ఒంటరిగా లేవు. నీవు మరచిపోలేదు. నీవు వదిలిపెట్టబడలేదు. నేను నీతో ఉన్నాను, నిన్న, నేడు, ఎల్లప్పుడూ. ఈ సత్యాన్ని నీ ఆత్మలో లోతుగా నాటుకో, నా బిడ్డ. నీవు అలసిపోయినప్పుడు ఇది నీకు శక్తిగా మారాలి. నీవు చీకటిలో ఉన్నప్పుడు ఇది నీకు వెలుగుగా మారాలి. నీవు ఒంటరిగా అనిపించినప్పుడు ఇది నీకు సాంగత్యంగా మారాలి. గుర్తుంచుకో, దేవుడు ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టడు. ఈ మాట నీ శ్వాసలో భాగమవ్వాలి. నీ హృదయ స్పందనలో భాగమవ్వాలి. నీ జీవిత గీతలో భాగమవ్వాలి. నేను నీతో ఉన్నాను, ఎల్లప్పుడూ.